హాయ్ అండి, welcome to our channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ చేసినా మీ ముందుకు వచ్చేస్తాయండి. ఇప్పుడు మా ఇల్లు చూద్దామా? ఇది బయట అండి, మా ఇంటి బయట ఇలా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఇంటి లోపలికైతే వెళ్దాం. ముందరైతే ఇలా చేయించుకున్నామండి, ముందు ఇలా లేదు. మేము మళ్ళీ ఇల్లంతా కూడా రిపేర్ చేయించాం. ఆ రిపేర్ చేయించేటప్పుడు ముందర ఇలాంటి టైల్స్ అయితే అంటించేసామండి. ఇప్పుడు ఇది ఎంట్రన్స్ ఇలా. ఇది ఒక బెడ్రూమ్. ఇక్కడ అవి కబోర్డ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చెక్క డోర్స్ అన్నీ తీసేయించామండి. తీసేయించి తర్వాత మేము విపివిసి డోర్స్ అయితే వేయించుకున్నాము. దీన్ని కూడా మేము మళ్ళీ చేయించుకున్నాం. ఇది షోకేస్ అండి. దీనికి కూడా చెక్క డోర్స్ అన్నీ కూడా తీసేయించాం మేము ఇప్పుడు. తర్వాత మేము ఇప్పుడు రెడీ అయ్యాక కూడా ఇల్లు చూపిస్తాను. ఫస్ట్ అయితే రిపేర్ చేయించాక ఇలా ఉంది. ఇలా అయిన తర్వాత పైన కూడా మేము ఒక రూమ్ అయితే వేసుకున్నాము. చుట్టూ మొక్కలు.
మా ఎంట్రన్స్ అండి ఇంటికి. తర్వాత ఇది ఇక్కడ ఒక బెడ్రూమ్ చూడండి. ఇవి అండి మేము చేయించుకున్న బోర్డ్స్. ఇదంతా కూడా మేము వుడ్డు లేకుండా ఇదైతే వేయించుకున్నాం చూడండి. ఇది ఇంకా మేమైతే సర్దుకోలేదండి. వచ్చి సామాన్ అయితే ఇలా పెట్టేసుకున్నాము, కొంచెం కొంచెం సర్దుకుంటున్నాం చూడండి. ఇది హాల్ చూడండి, అదంతా వర్క్ చేయించుకున్నాం. ఇదంతా ఇది చూడండి, ఇదండి ఇలా అది డెకరేషన్కి లైటింగ్ చూడండి. ఇది చూసారా, ఇది హాల్ అండి.
ఇది హాలు. Next kitchen. ఇది మా ఫ్రిడ్జ్ అండి. ఇది కిచెన్. చెప్పాం కదా అన్నీ తెచ్చుకున్నాం, కానీ ఇంకా కొంచెం సర్దుకునేవైతే ఉన్నాయి కాబట్టి ఇలా చూపించాల్సి వస్తుంది. ఇది ఒక ర్యాక్ అండి, ఇది ఒక ర్యాక్. తర్వాత ఇది ఇక్కడ కూడా చేయించుకున్నాం. ఇలా అలా చేయించుకున్నాం. ఇదండి కిచెను. ఇదని ఇంకా సర్దుకోలేదు కిచెన్ది కూడా. తర్వాత ఇదండి, ఇది ఒక స్టోర్ రూమ్. స్టోర్ రూమ్ ఇలా పెట్టేసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ ఉంది, ఆ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది తర్వాత ఇదిగోండి ఇంకొక బెడ్రూమ్. ఇది చూసారా, మేమంతా చెక్కంతా తీసేయించుకొని ఇలా వర్క్ అయితే చేయించుకున్నామండి. ఒకటనుకుంటే మరోలాగా అయిపోయింది. ఈ ఖర్చులు ఎక్కువ వచ్చాయి మాకు. ఇదండి మా హోమ్. చూసారా ఎలా ఉందో? నచ్చితే like, share, subscribe. Thank you for watching. Okay, bye అండి. నేను ఎంబ్రాయిడరీ చేస్తాను, టైలరింగ్ చేసుకుంటాను. అంటే నా వరకు నేనైతే ఈ పనులన్నీ చేసుకుంటాను. నేను జాబ్ చేస్తూ ఈ వర్క్ అయితే చేసుకుంటాను. ఓకే అండి, మరి బాయ్.